రిజర్వేషన్ ఉంది, బీసీ ఉమెన్ కి రిజర్వ్ చేయబడింది. సో ఆ విషయం కూడా గౌరవ సభ్యులందరూ పరిగణలోకి తీసుకుని మీ మీ అభ్యర్థిత్వాలు ప్రకటిస్తారని ఆ, కోరుకుంటున్నాను.
సిహెచ్ లోకేశ్వరి గారిని చైర్పర్సన్ గా ప్రపోజ్ చేస్తున్నాం సార్. నేను thirty six ward councillor sir. నా పేరు Sandeep Reddy sir. And forty Fayaz బలపరుస్తున్నారు sir. ఆయన బలపరుస్తున్నారు sir.
Forty ward sir, C H Lokeshwari గారిని మేము బలపరుస్తున్నాం సార్. నా పేరు Fayaz Ahmed. Forty ward sir.
ఇంకా ఎవరైనా పోటీ చేస్తూ వారిని ప్రకటిస్తూ మరియు వారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఎవరైనా అనౌన్స్మెంట్ ఇస్తున్నారా?
బలపరుస్తున్నారు అంతే కదా?
ఆల్రెడీ ప్రకటించారు కదా, ఆవిడని ప్రపోజ్ చేసి బలపరిచారు. ఇంకా ఎవరైనా వేరే వాళ్ళు ఉంటే ముందుకు రమ్మని అడుగుతున్నాము.
ఎవరైనా పోటీ చేయడానికి విల్లింగ్ గా ఉన్నారా అని అడుగుతున్నారు. ఎవరు లేరు.
గారి పేరును చైర్పర్సన్ కింద ముప్పై ఆరో వార్డు కౌన్సిలర్ సందీప్ రెడ్డి గారు అలాగే ఆ, ప్రతిపాదించారు. అలాగే ఆవిడ అభ్యర్థిత్వాన్ని ఫయాజ్ అహ్మద్ నలభైవ వార్డు ఆ, కౌన్సిలర్ సపోర్ట్ చేశారు. సో ఈవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వీరి అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. దానికి సంబంధించి పార్టీ తరఫు నుండి మాకు ఫామ్ ఏ, ఫామ్ బి రెండు కూడా రిసీవ్ మాకు అందజేయడం జరిగింది. సో సిన్స్ మనకి ఒకే ఒక అభ్యర్థి ఈరోజు వాళ్ళ అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరగడం వల్ల, సో మనకి A P municipality chairperson and vice chairperson elections rules two thousand five ప్రకారము ఈరోజు ఏమీ ఎలక్షన్ ఉండదు. డైరెక్ట్ గా ఆవిడ చైర్పర్సన్ కింద ఎన్నికవుతున్నట్టు ప్రకటిస్తున్నాం.
ఏ వార్డులో ముందున్న సమాజం.
నమస్కారం.
ప్రజారం చైర్పర్సన్ చేయవలసిన నిష్ఠాపూర్వకంగా ప్రమాణం.
నా పేరు సిహెచ్ లోకేశ్వరి అను నేను ఆదోని పురపాలక సంఘం కౌన్సిలర్ కౌన్సిలింగ్ కౌన్సిలర్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని, చట్టం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని.
నేను చేపట్టిన బాధ్యతను నిష్ఠతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నా.
కంగ్రాచులేషన్.
పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి బోయ శాంత గారిని అవిశ్వాస తీర్మానం ద్వారా వారిని దింపి మళ్ళీ ఈ నెల పన్నెండవ తేదీన ఎలక్షన్ కమిషన్ నోటి నోటిఫికేషన్ ద్వారా విడుదలైన తర్వాత ఈరోజు ముఖ్యంగా ప్రిసైడింగ్ అధికారి అబ్జర్వర్ గారి సమక్షంలో ఈరోజు మున్సిపల్ ఎన్నికలు జరగడం జరిగింది. అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీన ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు ముప్పై ఆరు మంది ఏకదాటి మీద నిలబడి సిహెచ్ లోకేశ్వరి గారిని ఒక్కరినే ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా వారిని ఈరోజు చైర్పర్సన్గా ఈరోజు అబ్జర్వర్ గారు అయితేనేమి, అలాగే ప్రిసైడింగ్ అధికారి గారి కానీ వారు ఈరోజు అనౌన్స్ చేసి ఈరోజు వెళ్ళటం జరిగింది. మరి ఇమ్మీడియట్గా కూడా వారిని ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారు మాట్లాడుతూ, వారితో పాటు మేమందరం మాట్లాడుతూ ఈ పది నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఈ పది నెలల్లో మేము అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా ఆదోని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ కావాల్సినటువంటిది సాగునీరు, తాగునీరు, శానిటేషన్ ముఖ్యంగా కావాల్సినటువంటిది. ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా వారందరినీ అభిప్రాయాలు తీసుకుని వారందరి సహాయ సహకారాలతో ఆదోనిని అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చిన శ్రీ జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన శ్రీ మధుసూదన్ సార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, ప్రజలకు, నాయకులకు కృతజ్ఞతలు. నేను పట్టణ అభివృద్ధికి కృషి చేస్తానని తెలుపు.